అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఇది అనంతమైన బేహద్ వేదిక. ఇందులో ఆత్మలైన మన పాత్ర చేసేందుకు బంధితులం అయి ఉన్నాము. ఇందులో ప్రతి ఒక్కరి పాత్ర నిర్ణయించబడి ఉంది. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకుని పురుషార్థం ఏది? కర్మాతీతంగా అవ్వాలంటే సంపూర్ణ సమర్పణ కావాల్సి వస్తుంది. నాది అనున్నది ఏమీ ఉండరాదు. అన్నిటినీ మర్చిపోయినప్పుడే కర్మాతీతంగా అవ్వగలరు. ధన సంపదలు, పిల్లలు మొదలైనవన్నీ గుర్తుకు వస్తుంటే కర్మాతీతంగా అవ్వలేరు. అందుకే నేను పేదల పెన్నిదిని అని బాబా అంటారు. పేద పిల్లలే త్వరగా సమర్పణ అవుతారు. సహజంగా అన్నింటినీ మరిచి ఒక్క తండ్రి స్మృతిలో ఉండగలరు. ఆత్మిక తండ్రి వచ్చి తమ పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని పిల్లల బుద్ధిలో తప్పకుండా ఉంది, భక్తుల బుద్ధిలో ఉండదు. ఈ 84 జన్మల చక్రము పూర్తయిందని మనకు తెలుసు. ఇది చాలా గొప్ప బేహద్ మండపం అనగా వేదిక, అనంతమైన వేదిక. ఈ పాత మండపాన్ని వదిలి ఇంటికి వెళ్ళాలి. అరే చింటూ, తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు మీరు అందరికంటే ఎక్కువగా పతితంగా అయ్యారు. మొట్టమొదట పాత్ర చేసేందుకు మీరే వచ్చారు. మీరే ముందు వెళ్ళవలసి ఉంటుంది. ఇది చక్రము కదా. మొట్టమొదట మీరే మాలలో కూర్చోబెడతారు. ఇది రుద్రమాల కదా. దారంలో మొత్తం ప్రపంచమంతంలోని మానవులంతా కూర్చోబడి ఉన్నారు. దారం నుండి తొలగి పరంధామానికి వెళ్తారు. మళ్ళీ అదే విధంగా దారంలో కూర్చోబెడతారు. మాల చాలా పెద్దది. శివబాబాకు ఎంతమంది పిల్లలున్నారు? మొట్టమొదట దేవతలైన మీరు వస్తారు. ఇది బేహద్ మాల. ఇందులో మనుల వలె అందరూ కూర్చోబడి ఉన్నారు. రుద్రమాల విష్ణుమాలకు గాయనం ఉంది. ప్రజాపిత బ్రహ్మకు మాల లేదు. బ్రహ్మకుమార కుమారీలైన మీ మాల ఉండదు. ఎందుకంటే మీరు ఎక్కుతూ దిగుతూ ఓడిపోతూ ఉంటారు. క్షణక్షణము మాయ కింద పడేస్తుంది. అందువలన బ్రాహ్మణుల మాల తయారవ్వదు. ఎప్పుడైతే పూర్తిగా పాస్ అవుతారో అప్పుడు విష్ణుమాల తయారవుతుంది. వాస్తవానికి ప్రజాపిత బ్రహ్మకు కూడా వంశం ఉంది. మీరు పాస్ అయినప్పుడు బ్రహ్మకు కూడా మాల ఉందని చెప్తారు. వంశము తయారు చేయబడి ఉంది. ఈ సమయంలో మాల తయారవ్వదు. ఎందుకంటే ఈరోజు పవిత్రంగా అవుతారు. రేపు మళ్ళీ మాయ చెంపదెబ్బ కొట్టి కళ్ళలన్నీ తీసేస్తుంది. అప్పుడు సంపాదనంతా సమాప్తమైపోతుంది. ముక్కలైపోతారు. ఎక్కడి నుండి పడిపోతారో ఆలోచించండి. తండ్రి అయితే విశ్వానికి అధికారులుగా చేస్తారు. తండ్రి శ్రీమతమును అనుసరిస్తూ మీరు ఉన్నత పదవి పొందగలరు. ఓడిపోతే సమాప్తమైపోతారు. కామ వికారము అనేది మహాశత్రువు, దానితో ఎప్పుడూ కూడా ఓడిపోరాదు. తండ్రితో పూర్తిగా యోగము జోడించబడితే చాలా ఉన్నత స్థితికి వెళ్ళిపోతారు. ఆధారమంతా యోగము పైనే ఉంది. జ్ఞానమైతే చాలా సహజమని మీరు అనుభవం చేస్తూ ఉండవచ్చు. తండ్రిని స్మృతి చేయనప్పుడు విఘ్నాలు వస్తూ ఉంటాయి. భోజనం కూడా స్మృతిలోనే చేయమని తండ్రి చెప్తారు. కానీ కొందరు 2-5 నిమిషాలు స్మృతి చేస్తారు. భోజనం చేయు సమయమంతా స్మృతి చేయడం చాలా కష్టం. మాయ ఏదో ఒక విధంగా మరిపిస్తుంది. తండ్రి తప్ప మరెవ్వరూ స్మృతిలో లేనప్పుడే కర్మాతీత స్థితి కలుగుతుంది. ఒకవేళ నాది అనునది ఏదైనా ఉంటే అది తప్పకుండా గుర్తుకొస్తుంది. ఏది స్మృతిలోకి రాకూడదు. దీనికి బాబా ఉదాహరణగా ఉన్నారు. ఇతనికి ఏం గుర్తొస్తుంది? ఎవరైనా పిల్ల పాపలు, ధనము మొదలైనవి ఏవైనా ఉన్నాయా? కేవలం పిల్లలైన మీరే గుర్తుకొస్తారు. తండ్రికి తప్పకుండా మీరే గుర్తుకు వస్తారు. ఎందుకంటే కళ్యాణం చేసేందుకు తండ్రి వచ్చారు. వారు అందరినీ స్మృతి చేస్తారు. అయినా బుద్ధి పుష్పాల వైపుకే వెళ్తుంది. పుష్పాలు అనేక రకాలు ఉంటాయి. కొన్ని సువాసన లేని పుష్పాలు కూడా ఉంటాయి. ఇది ఒక తోట కదా. తండ్రిని తోట యజమాని, తోటమాలి అని కూడా అంటారు. కాలానికి కర్మకి జ్ఞాపక శక్తి ఎక్కువ. ఎంతకాలం తరువాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులను అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. సర్వశాస్త్ర శిరోమణి శ్రీమద్ భగవద్గీత ఈశ్వరీయ మతమునకు చెందినది. ఈశ్వరీయ మతము, ఆసురీ మతము మరియు దైవీ మతమును గురించి ఒక ఈశ్వరుడే వచ్చి తెలిపిస్తారు. వారు రాజయోగ జ్ఞానమును ఇస్తారు. మళ్ళీ ఈ జ్ఞానము మాయమైపోతుంది. రాజాది రాజులుగా తయారైన తరువాత ఈ జ్ఞానాన్ని ఏం చేసుకుంటారు? 21 జన్మల వరకు ప్రారబ్ధాన్ని అనుభవిస్తారు. ఇది ఈ పురుషార్థ ఫలితమని వారికి అక్కడ తెలియదు. అనేక సార్లు మీరు సత్యయుగానికి వెళ్లారు. ఈ చక్రము తిరుగుతూ ఉంటుంది. జ్ఞానఫలము సత్యత్రేతాయుగాలు. అక్కడ జ్ఞానము లభిస్తుందని కాదు, తండ్రి వచ్చి భక్తికి ఫలితంగా జ్ఞానమునిస్తారు. అన్న భారతదేశం బంగారు పిచ్చుకోవలే ఉండేది కదా. తండ్రి ఎంత ధనవంతులుగా తయారు చేశారు. సోమనాథ మందిరంలో ఎంత అంతులేని ధనం ఉండేది. దానిని ఎంతో లూటీ చేసుకొని పోయారు. పెద్ద పెద్ద వజ్ర వైడూర్యాలు ఉండేవి. ఇప్పుడు మచ్చుకు కూడా లేవు. మరి మళ్ళీ చరిత్ర పునరావృతం అవుతుంది కదా. అక్కడ గనులన్నీ మీ కొరకు నిండుగా అవుతాయి. వజ్ర వైడూర్యాలు అక్కడ రాళ్ల వలె ఎక్కువగా ఉంటాయి. తండ్రి అవినాశి జ్ఞానరత్నాలను ఇస్తారు. దీనితో మీరు అపారమైన ధనవంతులుగా అవుతారు. కావున మధురాతి మధురమైన పిల్లలకు ఎంత సంతోషం ఉండాలి. ఎంత బాగా చదువుకుంటూ ఉంటే అంత ఖుషి పాదరస మీటరు పైకి ఎక్కుతూ ఉంటుంది. చాలా పెద్ద పరీక్ష పాస్ అయితే నేను పాస్ అయిన తరువాత ఈ విధంగా ఉంటాను, ఈ పని చేస్తానని బుద్ధిలో ఉంటుంది కదా. దేవతలుగా తయారవుతామని మీకు కూడా తెలుసు. నిజాయితీగా బ్రతికే బ్రతుకులో ఉన్న తృప్తి మరెక్కడా కనపడదని గ్రహించాలి. అరే చింటూ, బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే, తండ్రి ఎలాగైతే ప్రేమ సాగరులో అలా మాస్టర్ ప్రేమ సాగరులుగా అయ్యి ప్రేమతో పని చేయించాలి. కోపపడరాదు. ఎవరైనా కోపగించుకున్నా మీరు శాంతిగా ఉండాలి. ఈ పాత దుఃఖమయమైన ప్రపంచాన్ని బుద్ధి ద్వారా మరచి బేహద్ సన్యాసులుగా అవ్వాలి. శాంతిధామము మరియు సుఖధామాన్ని స్మృతి చేయాలి. అవినాశి జ్ఞానరత్నాలను ఇచ్చిపుచ్చుకోవాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, వికారాలని విష సర్పాలను కంఠహారాలుగా చేసుకునే శంకర సమానమైన తపస్వి మూర్త బాబా. ఈ పంచవికారాలు ఏవైతే జనులకు విషపూరిత సర్పాలో ఆ సర్పాలు యోగులు లేక ప్రయోగి ఆత్మలైన మీకు కంఠహారాలుగా అవుతాయి. ఈ రూపము బ్రాహ్మణులైన మీ యొక్క లేక బ్రహ్మబాబా యొక్క అశరీరి తపస్వి శంకరుని స్వరూపానికి స్మృతి చిహ్నము. ఈ రూపము ఈనాటి వరకు కూడా పూజింపబడుతూ ఉంది. రెండవది, ఈ సర్పాలు సంతోషంగా నాట్యం చేసేందుకు ఒక స్టేజ్గా అవుతాయి. ఈ స్థితిని ఒక స్టేజ్ రూపంలో చూపిస్తారు. కనుక వికారాలపై ఎప్పుడైతే ఇలాంటి విజయం పొందుతారో అప్పుడు మిమ్మలను తపస్వి మూర్తులని, ప్రయోగి ఆత్మలని అంటారు. ఎవరి స్వభావం మధురంగా శాంత చిత్తంగా ఉంటుందో వారిపై క్రోధము యొక్క భూతము దాడి చేయదు అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.